బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. దైవశాంతి అందరిపై కూడా కురియుగాక. సార్వత్రిక ఎన్నికలు దగ్గరగా ఉన్నటువంటి సందర్భంలో మనము ఈ కొద్ది రోజుల పాటు ఎన్నికలకు సంబంధించి, ప్రస్తుత రాజకీయాలకు సంబంధించి, అదేవిధంగా ప్రజాస్వామ్యం ఏమిటి, దైవిక ప్రజాస్వామ్యం ఏమిటి, ముస్లిం సముదాయం యొక్క సమస్యలు ఏమిటి, నాయకుడు అన్నవాడు ఏ విధంగా ఉండాలి, పాలితులు ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా ఒక ప్రజా ఎజెండా అనేది ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మనం ఒక నిబద్ధత గల భారతీయ పౌరునిగా మనం చేయవలసినటువంటి పనులు ఏమిటి, ఓటు యొక్క ప్రధా ప్రాధాన్యత ఏమిటి ఇత్యాది విషయాల గురించి మనం ఈ కొద్ది రోజుల పాటు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఒక ప్రశ్న ఏమిటంటే, ఆధ్యాత్మికతకు రాజకీయానికి సంబంధం ఏమిటండి అన్న ఒక ప్రశ్న వస్తుంది. మహాశిలారా, మన జీవితంలో మన జీవితానికి సంబంధించినటువంటి ప్రతి నిర్ణయం కూడా ఏ విధంగా ఒక ప్రభుత్వం తీసుకుంటే ప్రభావితం అవుతూ ఉంటుందో, ఉదాహరణకి నోట్ల రద్దు కావచ్చు, లేకపోతే జిఎస్టీ కావచ్చు, ఇంకా రకరకాలైనటువంటి ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో అవి మనపై, మన జీవితంపై ప్రభావితం చూపిస్తున్నాయి కదా. మరి అలాంటప్పుడు మన జీవితము రాజకీయము వేరు ఎలాగవుతుంది? కాబట్టి ఈ విధంగా ఆధ్యాత్మికతలో రాజకీయానికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి ఇత్యాది విషయాల గురించి కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మహాశిలారా, ఒక ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేవి చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి విషయం. కాబట్టి ఎందుకంటే ఈ ఎన్నిక ద్వారానే దేశాన్ని పరిపాలించే వారు ఎన్నికవుతారు. వారు చేసినటువంటి నిర్ణయాల ఆధారంగానే మన జీవితాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. మన దేశంలో కూడా ప్రతి దేశంలో ఎన్నికలు జరుగుతుంటాయి, మన దేశంలో కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే చాలామంది యొక్క విశ్లేషకుల అభిప్రాయము, అదేవిధంగా మానవతావాదులు, మేధావి వర్గం, వీరి యొక్క అభిప్రాయం ఏమిటంటే, ఈసారి జ జరిగే ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి చాలా ప్రాముఖ్యత కలిగివి, చాలా ముఖ్యమైనవి అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎన్నికలు జరుగుతాయా, జరిగిన తర్వాత ఎవరైతే మరి ఎన్నిక అవుతారో వారు రాజ్యాంగబద్ధంగా పాలన చేస్తారా, లేకపోతే రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తారా, లేకపోతే రాజ్యాంగ రాజ్యాంగాన్ని పూర్తిగా రద్దుపరిచే ప్రయత్నాలు ఏమైనా చేస్తారా అని చాలామంది రకరకాలైనటువంటి భయాలు వెలిబుచ్చుతున్నారు. ఏమండి, అయితే ఎంతవరకు నిజం ఉన్నది ఏమిది మనం తర్వాత పరిశీలన చేద్దాం. కాబట్టి తప్పనిసరిగా ఈ ఏవైతే ఎన్నికలు జరుగుతున్నాయో నిస్సందేహంగా ఇవి చాలా ముఖ్యమైనటువంటి ఎన్నికలు, మన భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఎన్నికలు, మన దేశ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నికలు, మన జీవితానికి సంబంధించి మన జీవితం యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నికలు. కాబట్టి తప్పనిసరిగా మనము చాలా జాగ్రత్తగా ఈసారి మనము ఓటు వేయవలసి ఉంటుంది.
ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని కాపాడేవారు ఉంటారా, లేకపోతే మత విద్వేషాలు రెచ్చగొట్టి ప్రజల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేసేవారు మరి ఎన్నికవుతారా? ఈ విధంగా ఎవరు ఎన్నికవుతారు అనేది వారిని ఎన్నికు ఎన్నుకునే మనపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మనము ఈ సంవత్సరపు ఎన్నికల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ఇది ఈ విషయాన్ని మనం గమనించాలి. అయితే మహాశయులారా, ఒక విషయం ఏమిటంటే ప్రజాస్వామ్యంలో ప్రధానంగా కొన్ని హక్కులు ఉంటాయి. అంటే ఇస్లాం ప్రజాస్వామ్యాన్ని సమర్థిస్తుందా అన్న ప్రశ్న వచ్చినప్పుడు ఇస్లాంలో ఉన్నటువంటి మౌలికమైనటువంటి హక్కులు ఏంటంటే మనిషికి సంబంధించినటువంటి జీవించే హక్కు, మాట్లాడే హక్కు, స్వేచ్ఛ ఏదైతే సమానత్వపు హక్కు ఏదైతే ఉన్నాయో అవి ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకు, పౌరులకు ఇవ్వబడతాయి. కాబట్టి తప్పనిసరిగా ప్రజాస్వామ్యపు వ్యవస్థలో ఒక వ్యక్తి స్వేచ్ఛగా తన యొక్క ధర్మాన్ని అనుసరించగలుగుతాడు, తన మతాన్ని అనుసరించగలుగుతాడు, మతాన్ని తన మతాన్ని ఇతరులకు చెప్పగలుగుతాడు. ఈ విధంగా పౌరులకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి హక్కులను ప్రజాస్వామ్య వ్యవస్థలో లభిస్తాయి. కాబట్టి ఇస్లాం దాన్ని దాన్ని సమర్థిస్తుంది, దాన్ని సపోర్ట్ చేస్తుంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. అయితే వాస్తవంగా ఇస్లాం ధర్మం చెప్పే ప్రజాస్వామ్యం ఏమిటంటే దైవికమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని ఇస్లాం ప్రతిపాదిస్తుంది. ఈ దైవికమైన ప్రజాస్వామ్యం ఏమిటండి, అదేవిధంగా మానవ నిర్మితమైనటువంటి ప్రజాస్వామ్యం ఏమిటండి, ఈ విషయాన్ని గురించి కూడా మనం రేపు తెలుసుకుందాం. జజాకల్లాహు ఖైర్. సర్వే జన సుఖినో భవంతు.